J6NEWS Telangana.
దేవాలయ ధర్మాదాయ శాఖ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం, హుస్నాబాద్ పట్టణం, హుస్నాబాద్ మండలం, సిద్దిపేట జిల్లా యందు ఈ రేణుకా ఎల్లమ్మ జాతర బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ రోజు 23వ తారీఖు గురువారం నాడు ప్రారంభమై 22 జూన్తో ముగుస్తాయి. ఇట్టి ప్రారంభ జాతర సందర్భంగా ఈ రోజు ఉదయం 9 గంటలకు దేవస్థానంలో మన మున్సిపల్ కార్పొరేషన్ నుండి చైర్మన్ మరియు కమిషనర్ గారి ఆధ్వర్యంలో పట్టు వస్త్రములు సమర్పించడం జరిగినది. అమ్మవారికి, మాత అమ్మవారికి, పోచమ్మవారికి, మూడు దేవతలకు పట్టు వస్త్రం సమర్పించారు. తదనంతరం కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతున్నవి. ఇట్టి ఈ జాతరలో నెల రోజుల కార్యక్రమం జరుగుతుంది. ఇంకా ఈరోజు గురువారం కళ్యాణ సందర్భంగా తదుపరి ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం వారంలో 3 రోజులు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. ఇట్టి ఈ కార్యక్రమం భాగంగా ఈ రోజు సాయంత్రం బండ్లు తిరిగే కార్యక్రమం జరుగుతుంది. ఇట్టి ఈ కార్యక్రమంలో వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాము. చలవ పందిలు కానీ, వాటర్ సప్లై కానీ, తీర్థప్రసాదాలు కానీ, లడ్డు పులిహోర కానీ వచ్చే భక్తులకు సరిపడా అన్ని సమకూర్చినాము. మరియు దేవాలయంలో అన్ని ఏర్పాట్లు చేయబడినవి. వీటికి మా ధర్మకర్తలు కూడా చాలా సహకరించి పనులు చేస్తున్నారు. మరియు వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఏసీపీ గారి ఆధ్వర్యంలో మంచి బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రతి భక్తుడు కోవిడ్ నిబంధనలు అనుసరించి మాస్క్ ధరించి దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించగలరని కోరినది. ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం జాతర జరుగుతున్నది. కావున ప్రతి భక్తులు దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించాలని కోరినాను.
అంటే ఎంతమంది వస్తారు సార్?
ఈ జాతర సందర్భంగా వారానికి 3 రోజులు, 4 వారాలు 12 రోజులు సందర్భంగా దాదాపుగా 1,00,000 మంది భక్తులు పాల్గొంటారు. భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయబడినాయి. మంచి భక్తులు దర్శనం చేసుకుని తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృప పాత్ర కాగలరు. మరి ఈ చుట్టుపక్కల జిల్లాల హన్మకొండ, సిద్దిపేట, కరీంనగర్, పక్క జిల్లా నుంచి మరి వేరే ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పాల్గొంటారు. వచ్చి మా దేవతామూర్తిని దర్శించుకొని తీర్థప్రసాదం స్వీకరించాలని కోరున్నాను. నా పేరు P Kishan Rao, grade 2 executive officer, Renuka Yellamma దేవాలయం, హుస్నాబాద్.
Yeah.